హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తొందరగా డ్రెస్ చేంజ్ చేసుకొని రామహా. ఎందుకు? మాటలేవు బూజీ, నా వల్ల కాదు అంటూ ఆమెను మీదికి లాక్కున్నాడు. అమాంతం అతన్ని అతుక్కుపోయింది ఆమె. ఏమైంది మీకు? కాస్త బట్టలైనా మార్చుకోనివ్వండి. నీకు ఇచ్చిన టైం అయిపోయింది అంటూ పెదవుల్ని అందుకుని తన చేతులతో మహాని తనలో ఐక్యం చేసుకున్నాడు. అలసిన శరీరంతో అతని ఎదపై తలని వాల్చి పడుకుంది మహా. మహి, ఏంటి సూర్యగారు అని అతని బుగ్గకే అంటుకున్న కుంకుమ తుడిచి పిలిచి మాట్లాడరే. ఏం లేదురా, నీకు విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. ఏంటండి? ఈరోజు రెస్టారెంట్కి, సినిమాకి, పార్కు ఇవన్నీ ఇటు అమ్మకి కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ మరీ ఎక్కువ చెప్పకు. అదేంటి అలా మాట్లాడుతున్నారు? ఎందుకు చెప్పకూడదు? ఎందుకంటే కొన్ని విషయాలు మన వరకు ఉంటేనే బాగుంటుంది. వాళ్ళ దగ్గర దాయాలి అని చెప్పటం లేదు. ఎక్కడికి వెళ్ళారు అంటే సరదాగా బయటకు వెళ్ళాం అంటే సరిపోతుంది. అంతేకాని పని కట్టుకుని అన్నీ చెప్పకు మహి. అత్తమ్మ మామయ్యకి చెప్పు, తల్లిదండ్రులుగా సంతోషిస్తారు. ఇంకా వాళ్ళని కాదని ఈ విషయం అందరికీ చెప్పి డబ్బు కొట్టకు. నీకు మనుషులు గురించి పూర్తిగా తెలీదు. పైకి నవ్వుతూ మాట్లాడతారు కానీ లోపల వాళ్ళ మనసులో ఏముంటుందో తెలియదు కదా. అమ్మ మనసు వేరేగా ఆలోచిస్తుంది. అందుకే కొన్ని విషయాలను ఎవ్వరికి ఏం చెప్పకు. మీకు ఏంటి, మీరు డబ్బు ఉన్నవాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు, మాకే ఏం లేదు అని ఇలా మాట్లాడతారు. మనిషికి ఏదైనా ఉండొచ్చు కానీ నరఘోష మాత్రం ఉండకూడదు. మీరు చెప్పింది అర్థమైంది కాబట్టి అర్థమైంది కానట్టు ఉంది. కానీ ఇకపై ఎవరికి ఏం చెప్పను, సరేనా? సరే అని ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. వెంటనే నిద్రలోకి జారుకుంది. ఆమె నుదుటిన ముద్దు పెట్టి తను పడుకున్నాడు. మరుసటి రోజు పెందలకాడనే లేచి తలస్నానం చేసి ఇంటి పని అంతా చేసి సూర్యకి బాక్స్ పెట్టేసింది మహా. మహి, మహి. ఆ వస్తున్నాను సూర్యగారు అని టీ గ్లాస్లో పోసి పరుగులాంటి నడకతో రూమ్కి వచ్చింది. అయ్యిందా? నాకు టైం అయింది మహి. ఓనర్ అప్పుడే ఫోన్ చేశారు. స్థిమితంగా టీ తాగేసి వెళ్ళండి. ఇడ్లీ బాక్స్లో పెట్టాను, మర్చిపోకుండా తినండి. ఆ సమయంలోనే దేవిగారు రెడీ అయి బయట కూర్చున్నారు. సరే, ఏమన్నా కావాలితే ఫోన్ చేయి, సాయంత్రం వచ్చినప్పుడు తెస్తాను. ఏం వద్దు నాకు, బనానా జ్యూస్ తీసుకురండి. సరే తెస్తాను. ఏమన్నా అవసరమైతే ఖర్చు పెట్టుకో. ఇంట్లో ఏం కావాలన్నా ఎవరి దగ్గర చేయి చాపకు. ఉంటే తిను, లేదంటే నాన్నకి డబ్బులు ఇచ్చి కావాల్సినవి తెప్పించుకో. ఎవరి ఇంటికి వెళ్ళకు. అంటే నా ఉద్దేశం చుట్టుపక్కల అందరూ మంచివాళ్లే, కానీ నీకు ఇక్కడ వాతావరణం కొత్త కదా, అందుకే జాగ్రత్తగా ఉండు. ఎప్పుడూ ఇన్ని జాగ్రత్తలు ఎందుకు చెప్తారు? అయినా నేను ఎక్కడికి వెళ్తాను? ఉంటే మన గదిలో లేదంటే టీవీ దగ్గర, అంతే కదా. పనికి వెళ్ళగానే ఫోన్ చేయండి. నా మామూలు నాకిస్తే వెళ్తాను. నేను ఇవ్వను, మీరే తీసుకోండని కళ్ళు మూసుకుంది. ఆమెను ముద్దాడి పనికి వెళ్ళాడు సూర్య. గుమ్మం దగ్గర నిలబడి మహా అతను వీధి దాటగానే లోపలికి వచ్చింది. నిన్న బయటికి వెళ్ళినట్టు ఉన్నారు. ఎక్కడికి వెళ్ళారు మహా? నవ్వుతూ అడిగింది సుజాత. నైట్ సూర్య చెప్పిన మాటలు తలుచుకొని. ఆయన సరదాగా బయటికి తీసుకుని వెళ్ళారక్కా. అవునా? ఎక్కడికి చెల్లీ? కావాలనే అడిగింది. అక్కడ దేవిగారు కూడా ఉన్నారని. సినిమాకక్కా. నీ పనే బాగుంది మహా. మా మరిదిగారు మంచోరు కాబట్టి నిన్ను సినిమాకి, రెస్టారెంట్కి అన్ని దిక్కులకి బానే తీసుకుని వెళ్తారు. మీ బావగారున్నారు. ఎందుకు రూపాయి ఖర్చు అవ్వకూడదు. దేవుడా! అందరికీ ఒకేలాంటి స్థితి అయితే ఇవ్వడు కదా! సాగదీస్తూ అంది. అవునక్కా! నువ్వు చెప్పింది నిజమే. ఆ దేవుడు అందరికీ ఒకేలాంటి స్థితి ఇవ్వడు. మనమే స్థితిని బట్టి సర్దుకుపోవాలి. నాకు వంటగదిలో పని ఉంది అని మహా అనగానే సుజాత మూతి తిప్పుకుని బయటకు వెళ్ళిపోయింది. ఫ్లాస్క్లో టీ పోసి తనకి, అత్తగారికి గ్లాసులో టీ పోసుకుని బయటికి వచ్చింది. అత్తమ్మ టీ తీసుకోండి. నేను నేను ఇప్పుడే తాగాను మహా. ఏమైందత్తమ్మా? లేవగానే టీ తాగుతారు కదా? అవును. నేను లేచి గంట పైన అవుతుంది. ఇప్పుడు ఇస్తున్నావ్ టీని పనులు ఏమన్నా ఉంటే చక్కబెట్టుకుని నీ తోడికోడలు ఊసులు చెప్పాక అప్పుడు ఇవ్వు టీ. అత్తగారి దర్పం చూపిస్తూ. క్షమించండి అత్తమ్మా! ఆయనకి పొద్దున్నే క్యారేజ్ కదా! అందుకే పని హడావిడిలో మీరు లేవటం చూడలేదు. ఎందుకు చూస్తారు? పెత్తనం మీవే కదా! మీరు ఇచ్చినప్పుడు తాగాలి. పెట్టినప్పుడు తినాలి అని మహా చేతిలో గ్లాస్ తీసుకుని బయట వరండాలోకి వెళ్ళిపోయింది. మళ్ళీ ఏమైంది? అలా మాట్లాడుతుందో? నేను ఏం చేశాను? ఏంటో గంటకి ఒకలా ఉంటున్నారు అనుకుని లోపలికి వెళ్ళిపోయింది. పని దగ్గర నుంచి వీరేశం రావడంతో ఆయనకి టిఫిన్ పెట్టింది మహా. ఏమండి? ఏంటి దేవి? పక్కింటి అనురాధ ఉంది కదా! వాళ్ళ అమ్మాయి పెద్దమనిషి అయింది అంట. పిలిచారు రమ్మని. వెళ్ళనా? ఆ సరే వెళ్ళు. ఏమన్నా డబ్బులు ఇస్తారా? అంటే స్వీట్ పట్టుకొని వెళ్తాను. నా దగ్గర ఏం లేవు. సాయంత్రం పాయసం వండి పట్టుకొని వెళ్ళు. సరేనా? సరే సరే మహా. మామయ్యకి మజ్జిగ చేసి ఇవ్వు. టీ 10 గంటలకి ఇద్దువు. నువ్వు చెప్తేనే కానీ తనకి తెలీదు అనుకుంటున్నావా? ఇస్తుంది కానీ నువ్వెళ్ళు. సరేనండి అని దేవి వెళ్ళగానే మహా వీరేశానికి మజ్జిగ ఇచ్చి మిషన్లో బట్టలు వేసింది. ఇంతలో విమలగారు ఫోన్ చేయడంతో పెరటివైపు కూర్చుని నవ్వుతూ ఫోన్ మాట్లాడింది. లక్ష్మి, సంధ్య అందరూ మాట్లాడటంతో మహా దేవి రావటం చూసుకోలేదు. అప్పటికే ఆమె వచ్చి సోఫాలో కూర్చుంది. మహా ఫోన్ మాట్లాడటం చూసి మూతి తిప్పుకుంది. రాత్రే కదా ఫోన్ మాట్లాడింది. అమ్మ.
అమ్మ ఇక్కడ. కూతురు ఎవరు రాచి రంపాన పెడుతున్నారని అప్పుడే ఫోన్ చేసింది. అమ్మ టిఫిన్ ఏం వండారు? మీ కోడలు ఈరోజు పూరీ చేసింది అని దేవిగారి పక్కన కూర్చున్నాడు. తెలియదురా ఏం వండిందో. పొద్దున్నే రెడీ అయ్యావ్ ఎక్కడికి వెళ్తున్నావ్? చిన్న కాంట్రాక్ట్ వచ్చిందమ్మా. రేటు అవి మాట్లాడుకుని మెటీరియల్స్ అవి వేయించి రావాలి. మా మరదలు టిఫిన్ ఏం వండిందో చూడు. జాగ్రత్తగా మాట్లాడుకునిరా అని వంటగదికి వచ్చింది. ఇడ్లీ చూసి రెండు ఇడ్లీ చట్నీ వేసి రవికిచ్చింది. ఫోన్ మాట్లాడుతున్న మహా గమనిస్తూనే ఉంది. కాసేపటికి ఫోన్ మాట్లాడి లోపలికి వచ్చింది. కాంట్రాక్ట్ పని కదా, డబ్బులు బాగా ఇస్తున్నారని తగలేయకు, జాగ్రత్తగా దాచుకో. నీ పెళ్ళాం అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దామని కూనిరాగాలు తీస్తే మూతి మీద ఒకటి వెయ్యి. సినిమా షికార్లు అంటూ డబ్బులు ఖర్చు పెడితే రేపు మనకి సపాటు ఎలా వస్తుంది? ఏదైనా ఆలోచించి ఖర్చు పెట్టు అని రవి చేతిలో ప్లేట్ తీసుకుని అమ్మ మహా ఇంకో రెండు ఇడ్లీ వేయి మీ బావగారికి అంది. మాట్లాడలేదు మహా. ఆవిడ చెప్పినట్టే రెండు కాదు మూడు ఇడ్లీలు వేసుకొచ్చింది.